Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to Dasara vlogs. Dasara వ్లాగ్స్లో 9th day vlog అనేది నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. 9th day routine so ఎలా ఉంటుందో అన్నది ఆల్రెడీ కాస్త ఇంట్రోలో అయితే చూసారు కదా. సో మార్నింగ్ ఈరోజు అయితే కాస్త అర్లీగానే లేచాను, ఎందుకంటే ఈరోజు చేసేటువంటి రెసిపీస్ కూడా కొంచెం హడావిడిగా అలాంటివే. అమ్మవారికి ఈరోజు అయితే ఏం రెసిపీ ప్రిపేర్ చేస్తాను అన్నది ముందు రోజు ఆల్రెడీ మీకు అప్డేట్ చేశాను. సో ఇంట్లో వర్క్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా చేసుకున్నాను. బట్ ఇక్కడైతే ఆల్ వెజిటబుల్స్ ఏమైతే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయో అవన్నీ తీసుకుని అవన్నీ కూడా మంచిగా వాష్ చేసుకుని తరిగి రెడీ చేసుకుందాం. చింతపండు రసాన్ని అయితే మంచిగా ఈలోపు నానబెట్టి ఉంచాను. రైస్ అలానే కందిపప్పు సమపాలలో తీసుకున్నాను. రైస్ ఒక గ్లాస్ అయితే కందిపప్పు పెసరపప్పు కలిపి తీసుకున్నది ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. దాన్ని మంచిగా వాటర్తో వాష్ చేసేసి సో తీసుకున్నటువంటి రైస్ క్వాంటిటీకి అయితే 1 గ్లాస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఇంకొంచెం హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. పెసరపప్పు కోసం మళ్ళీ అంటే కందిపప్పు వాటి కోసం మళ్ళీ సెపరేట్గా యాడ్ చేయాల్సిన పని లేదు. సో ఈరోజు అమ్మవారికి కదంబం అనేది తయారు చేస్తున్నాము. చాలా చాలా సింపుల్ వే మాట అండి ఇది. ఇలాంటి సింపుల్ మెథడ్లో మనం రోజు రెగ్యులర్గా కూడా పిల్లలకి lunch బాక్సెస్ కూడా ప్రిపేర్ చేయొచ్చు. చాలా ఈజీ వే అన్నమాట. సో మనం పనిగట్టుకుని మళ్ళీ సాంబార్ రెడీ చేసి మళ్ళీ రైస్ని విడిగా సెపరేట్గా కుక్ చేసే కంటే, సో దీన్ని బిస్మిల్లా బాత్ అని కూడా అంటూ ఉంటారు కదా. సో ఇలా సాంబార్ రైస్కి సంబంధించి మాట ఈరోజు అయితేనే కదంబం అంటేనే ఆల్రెడీ పెసరపప్పు అన్నీ కూడా రైస్ అన్నీ వాష్ చేసేసుకున్నాను కదా, కందిపప్పు అంతా కూడా వాటర్ అయితే యాడ్ చేసేసిన తర్వాత కాస్త అందులో పసుపు అలానే కొద్దిగా ఆయిల్ 1 స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఈ సొరకాయ ముక్కలు, బీన్స్, బెండకాయ, ఈ మునక్కాళ్ళు, క్యారెట్, టమాటా, తర్వాత ఈ చిక్కుడుకాయలు కానీ, దొండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మాత్రం అస్సలు వేయకూడదండి దీనికి, దేవుడికి సంబంధించింది కాబట్టి. సో ఇంకా కావాలనుకుంటే ఇందులో చిలకడ దుంప ముక్కలు, అలానే దోసకాయ ముక్కలు, ఈ బంగాళదుంప ముక్కలు ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనండి. కొద్దిగా చింతపండును అనేది నానబెట్టి ఉంచుకున్నాం కదా, పులుపుకు తగ్గట్టుగా చింతపండు అంతా కూడా మంచిగా స్క్వీజ్ చేసేసి ఆ రసాన్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేస్తుంది ఉప్పు, కారం, పసుపు అయితే ఆల్రెడీ యాడ్ చేసేసాం కాబట్టి దాంతోపాటుగానే సాంబార్ పౌడర్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుంటాము. సో ఇవన్నీ తర్వాత మళ్ళీ కలపడానికి కలవడం అనేది అవ్వదు కాబట్టి ముందుగానే అవన్నీ దగ్గరుండి చూసుకోవాలన్నమాట. సాల్ట్ ఇప్పుడే తగినట్టుగా యాడ్ చేసేసుకుందాము. పులుపుకు తగ్గట్టుగా అంటే కాస్త సాల్ట్ ఎక్కువే పడుతుంది. అండ్ మీరు అందరూ అడిగారు కదా, ఇంతకుముందు చూపించాను కదా, నేనైతే పింక్ సాల్టే యూస్ చేస్తాను. ఏంటి మీరు యూస్ చేసే సాల్ట్ అలా ఉంది కలర్ అని చెప్పి కొంతమంది కమెంట్స్ పడుతున్నారు. హిమాలయన్ కానీ అంటే ఏ పింక్ సాల్ట్ కనిపిస్తే అది బెటర్ అన్నమాట. పింక్ సాల్ట్ కోసం ఇంతకుముందు ఛానల్లో అంటే ఇంచుమించు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే దానికోసం షేర్ చేశాను. చాలా మంచి మంచి టాపిక్స్ కూడా చెప్పాను. అంటే పింక్ సాల్ట్ వాడడం అనేది దానికి సంబంధించిన బెనిఫిట్స్ ఏంటని అన్నది హెల్తీ వేలో చెప్పాను. సో నేను చెప్పినటువంటి వీడియో అయితే నేను సెర్చ్ చేసి దాని లింక్ అయితే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. అది ఒక డైట్ వీడియోలో నేను ఇందులోనే షేర్ చేసినట్టున్నాను. సో ఓకేనండి. ఇక్కడైతే ఇంకా చిన్న బెల్లం ముక్కను అనేది వేసి ఇంకా దీన్ని ఒక 2 or 2 whistles వేయించుకుంటే సరిపోతుంది అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, లేదంటే లో ఫ్లేమ్లో అయితే ఒక విజిల్కే సరిపోతుంది. సో నేనైతే 2 విజిల్స్ వేయించుకున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. బట్ లిడ్ పెట్టడానికి ముందైతే కాస్త ఆయిల్ అప్లై చేసుకోవడం వలన బయటికి వాటర్ ఏది కూడా లీక్ అవ్వకుండా ఉంటుంది. సో చాలా తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నా ఈ రోజైతేని. చాలా చాలా నచ్చిందండి. ఎంత బాగుంది అంటే పిల్లలకి బాగా నచ్చింది. నేను అస్సలు అనుకోలేదు వాళ్ళు ఇంత ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారు అని చెప్పి. సో ప్రిపేర్ చేసే వే కూడా బాగుందని అనుకున్నా. సో ఇక పైన ఇలా చేస్తూ ఉంటుంటే ఇంకా పిల్లలకి ఇలాగ అలవాటు అవుతూ ఉంటుందని కూడా నాకు అనిపించింది. యాక్చువల్గా ఏమైందంటే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి నేను బ్రేక్ఫాస్ట్గా ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తుంటాను కదా. సో జస్ట్ అలా ప్రసాదంగా వాళ్ళకి పెట్టేసరికి చాలా బాగుంది అని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం వద్దు ఇదే తింటా అని చెప్పి సో పిల్లలిద్దరూ కూడా బ్రేక్ఫాస్ట్కి ఈరోజు ఈ కదంబం అనేది తిన్నారు. చాలా బాగుంది, చాలా నచ్చింది వాళ్ళకైతే. అండ్ ఈ టాపిక్ చెప్తుంటే కూడా నాకు గుర్తొస్తుంది, మనం రైస్ ఐటమ్స్ని ప్రిపేర్ చేసుకుంటాం కదా ప్రసాదాల కింద ఇలాగా. అలా తయారు చేసిన వాటిని మనం ప్రసాదంగా తీసుకుండడం వలన పర్వాలేదా అని కూడా చాలామంది అడిగారు. అంటే నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే వాళ్ళకి వచ్చిన సందేహం కూడా ఏంటి అంటే దేవుడి దగ్గర పెట్టేటువంటి రైస్ ఐటమ్స్ ఏదైతే ప్రసాదాలు ఉంటాయో వాటిని మనం భోజనం లెక్క కింద వస్తుంది కదండి, మధ్యాహ్నం భోజనమే తింటాం కదా, అది మళ్ళీ రెండోసారి తిన్నట్టుగా అవుతుంది కదా, మరి ఇలా మనం ఉదయం పూట నార్మల్గా ఒక స్మాల్ బౌల్ అయినా తినచ్చా తినకూడదా అని. అదైతే తప్పు లేదండి. మీరు సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటుంటే చెప్పడానికి చేసేది ఏమీ లేదు. బట్ టెంపుల్స్కి వెళ్ళినా కూడా వీటిల్ని మనకు ప్రసాదాలుగా అందజేస్తారు కాబట్టి ప్రసాదం అంటే ఎంత ఉంటుందో చెప్పండి. మహా అయితే ఒక 4-5 స్పూన్లు తింటాము. సో అంతకు మించి అంటే ఇంకేముంది. ఎప్పుడైనా మనం తయారు చేసుకునే ప్రసాదాన్ని మీకు అంత సెంటిమెంట్గా ఉన్నప్పుడు తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి, లేదంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా సెంటిమెంట్స్ని పక్కన పెట్టుకు తినడం అనేది బెటర్ ఆప్షను. ఓకేనండి, కదంబానికి అయితే నేను ఇక్కడ పోపు అనేది యాడ్ చేసేసాను. నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఫస్ట్గా అయితే నేతిలోని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసాను. కాస్త చిటికెడు పసుపు అనేది వేసి అప్పుడు కరివేపాకు వేసాను అనమాట. అది పైకి చిమ్మకుండా ఉంటుంది అనమాట, లేదంటే చిటపటలాడుతూ ఆయిల్ అంతా కూడా చిమ్మేస్తూ ఉంటుంది కదా. సో మంచిగా వాటిని ఫ్రై చేసేసుకుని ఈ కదంబంలో కలిపేసి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు నెమ్మదిగా ఈ సిలికాన్ స్పాచులతో మిక్స్ చేస్తూ ఉంటుంటే చాలా పర్ఫెక్ట్గా కలుస్తుంది అన్నం, ఎక్కడ ముద్ద అయిపోకుండానే. మనం వేసినటువంటి రైస్కి కానీ కందిపప్పుకు కానీ వెజిటేబుల్స్కి అలానే చింతపండు రసాన్ని అవన్నిటికి సంబంధించిన రైస్ వాటర్ అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవడం వలన పర్ఫెక్ట్గా రైస్ కూడా కుక్ అయింది. ఓకేనండి, ఇంకా నేను సిల్వర్ బౌల్లోకి దీని అంతా కూడా సర్వ్ చేసి ఉంచేస్తున్నాను. సో నేను ఇంకా తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుని శారీ కట్టుకుని వచ్చాను. ఇదండి పూజకు సంబంధించి అన్నీ కూడా ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకుని పక్కన పెట్టాను. ఈరోజు కనకదుర్గ అమ్మవారికి సంబంధించిన అవతారం కాబట్టి అమ్మవారికి కుంకుమ రంగులో ఉండేటువంటి వస్త్రం అనేది కట్టుకుంటే చాలా మంచిదని చెప్పి ఈ శారీ అయితే చూస్ చేసుకున్నాను. ఈ శారీకి ఒక 15 years అండి. మా వారు రాజస్థాన్ నుండి తీసుకొచ్చారన్నమాట పెళ్ళైన కొత్తలోని. చెక్కు చెదరకుండా ఎంత అద్భుతంగా అప్పటికి ఇప్పటికి అలానే ఉంది. బట్ బ్లౌజ్ మాత్రం టైట్ అయిపోతుంది కదా, సో అందుకోసం నేను మళ్ళీ ఇలా సెపరేట్గా బ్లౌజ్ తీసుకుని పాత బ్లౌజ్గా హ్యాండ్స్ ఏదైతే వచ్చినాయో దాన్ని దీనికి అటాచ్ చేయించి ఈ విధంగా ఉంచుకున్నాను. పళ్ళు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ వర్క్ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఆ డిజైన్ వల్లనే మా వారైతే ఈ కలర్ చూస్ చేసుకున్నారన్నమాట. ఆ వర్క్ చాలా బాగుంది పళ్ళులో కానీ బార్డర్లో కానీ ఆ శారీ కలర్ కాంబినేషన్లో కానీ అని చెప్పి నేను చాలా హ్యాపీ. అందుకోసం నేను చాలా జ్ఞాపకంగా నా దగ్గర దాచి ఉంచుకున్నాను. ఇలా పూజల సమయంలోనే ఎక్కువగా కడుతూ ఉంటాను. ఇలా కట్టడానికి బాగుంటుందని చెప్పి నేను మళ్ళీ బ్లౌజ్ అలా స్టిచ్ చేయించి ఉంచుకున్నాను అనమాట. ఓకేనండి, పూజకు సంబంధించి ఈ నిర్మాల్యాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా బ్యాగ్లోకి తీసేసాను. ఈ తులసి కోట దగ్గర కూడా ఉంటాయి కదా ముందు రోజు పూజ జరిగినవి, అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. అండ్ ఆల్రెడీ అయితే ముగ్గులు అవి వేసుకోవడాలు ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా పూజకి సంబంధించిన ఏమైతే కావాలో ఒక్కొక్కటిగా ఇంకా తీసుకుని అక్కడ పెడుతున్నాను. ఫ్యాన్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఫ్యాన్ హాల్లో తిరుగుతున్న ఫ్యాను ఇక్కడ దేవుడి మందిరానికి అంత తగలకపోయినా కానీ పూజ చేసుకుంటున్న మనకి మాత్రం పర్ఫెక్ట్గా తగలాలి కదా, అందుకోసం చాలా సమయం పడుతుంది. ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అంటే కాస్త గాలి కూడా ఉంటే అనిపిస్తుంది. సో ఇదండి, వెలుతురు చాలా బాగుంది ఇక్కడ మనకి వెంటిలేషన్ అంతా కూడా.
వాతావరణం కానీ అంతా చాలా బాగా సెట్ అయింది, బాగా అలవాటు పడ్డాం మేము కూడా. పూలైతే ఇంకా పటాలకు అన్నీ పెట్టేస్తున్నాను. అమ్మవారికి సంబంధించి కదా, ఈరోజు మందారాలు దొరికితే బాగుండని అనుకున్నాను, కానీ ఇంకా గులాబీలు ఉన్నాయని ఇంకా అవే పెట్టేసాను అనమాట. అంటే ఎరుపు రంగు అమ్మవారికి ఇష్టం కదా, దాని గురించి ఇంక ఈరోజు గులాబీలతోటి ఎక్కువ అలంకరణ చేశాను పటాలన్నింటికి. సో రోజులాగానే పూజ ఎలా చేసుకుంటున్నాను ఏంటన్నది చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. ఈలోపు నేనైతే పూజ నెమ్మదిగా స్టార్ట్ చేశాను, మీరు కూడా చూస్తూ ఉండండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
ఓం శివాయ నమః. ఓం శివాయ మహాలక్ష్మీ నమః.
ఈరోజు అమ్మవారికి దుర్గా అష్టోత్తర శతనామావళి, అలానే దుర్గాష్టకం, అలానే దాంతోపాటుగానే దుర్గాదేవి చాలా మహిమ గల పవర్ఫుల్ మంత్రం అటండి. ఇదంతా కూడా శ్లోకం చాలా మంచిగా చదువుకున్నాను ఇది కూడా. సో చాలా వరకు బుక్లో అన్నీ కలిపి అన్ని దేవుళ్ళకి సంబంధించి అన్ని అమ్మవార్లకు సంబంధించి ఉంటుంది. అలానే కుంకుమ పూజ చేస్తున్నప్పుడు 108 సార్లు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉన్న వాళ్ళు ఇలా ఫాలో అవ్వండి. అమ్మవారి అష్టోత్తర శతనామావళిలోనే 108 మంత్రాలు ఉంటాయి కాబట్టి ఆ 108 మంత్రాల మీద ఒక్కొక్కటిగా మనం వేలు పెట్టి చూపిస్తూ అలా ఓం శ్రీ మాత్రే నమః అని ఆ కౌంట్ అలా చేసుకుంటూ పూజ అనేది చేసుకోవడం కూడా అది బెస్ట్ ఆప్షన్ అండి. ఇలా కూడా చేసుకోండి. అంటే మనం దృష్టి అక్కడే పెట్టి 108 కూడా చేసుకుంటున్నామా లేదా అన్నది కూడా కొంతమంది కన్ఫ్యూజన్లో టెన్షన్ పడుతూ ఉంటారు కాబట్టి ఇది ఈ విధంగా కూడా ఒకసారి ఈ పద్ధతిని ఫాలో అయితే మంచిది.
ఓకే, చూసారు కదండి, ఈరోజు 9వ రోజు దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన పూజ అయితే చాలా అద్భుతంగానే జరిగింది. సో అన్ని కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత రేపటి 10వ రోజు అమ్మవారు వచ్చేసి శ్రీ మహిషాసుర మర్దిని దేవి అమ్మవారికి సంబంధించిన పూజ అనేది జరుపుకుంటాము. అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు వస్త్రాలు పచ్చ రంగు, ఎరుపు రంగు, అలానే మల్టీ కలర్స్ అనేది కట్టుకోవచ్చు. అలానే అమ్మవారికి పాకం గారెలు, అలానే అల్లం గారెలు అనేవి చేసి పెట్టుకుంటే చాలా మంచిది. అండ్ రేపటి 10వ రోజు ఈ రోజు దుర్గాదేవి అమ్మవారి పూజకు సంబంధించి మీరు వీడియో చూస్తున్నారు, కానీ మహిషాసుర మర్దిని దేవి అమ్మవారి పూజ అయితే ఉదయాన్నే పూర్తయిపోయింది కాబట్టి రేపటి అంటే నేను వీడియో ఈ రోజు షేర్ చేస్తున్నా కానీ అంటే దుర్గాదేవి అమ్మవారి పూజ కంప్లీట్ అయినా కానీ ఎల్లుండకి సంబంధించిన చివరి రోజు 11వ రోజు. 11వ రోజు అమ్మవారు వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దర్శనము. అలానే అమ్మవారి అవతారానికి ఎరుపు రంగు అలానే పచ్చ రంగు అనేది రంగు వస్త్రాలు కట్టుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యం చక్కెర పొంగలి. ఇదండి, చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కో రోజు అప్డేట్స్ చేసుకుంటూ చక్కగా పూజలు అనేవి కంప్లీట్ చేసుకుంటున్నాము. రోజులు అప్పుడే దగ్గరికి వచ్చేసాయి. ఉదయాన్నే అదే అనుకుంటున్నాను, నాకు చాలా బెంగగా బాధగా అనిపించింది అమ్మవారి పూజలు అప్పుడే అయిపోతున్నాయా అని. ఎలాగైనా మరి రోజులు పూర్తి చేసుకోవాలి కాబట్టి ఇంకా రోజులు అప్పుడే దగ్గరికి వచ్చేసాయి. 2 రోజుల పూజలు అయితే మిగిలిన్నాయి. ఈ రోజు జరిగినటువంటి ఈ దుర్గాష్టమి అమ్మవారికి సంబంధించిన పూజ అయితే చాలా బాగా జరిగింది. సో ఇదండి, ఇంకా ఈవినింగ్ పూజ అనేది కూడా ఇంకా ఎలానో చేసుకుంటాను, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను కదా. మిగతా రొటీన్ అనేది మీరు చూసొచ్చేయండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓం దుమ్ దుర్గే నమః. ఓం నమో దుర్గా మాతయే నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఓకేనండి, ఈరోజైతే పూజ చాలా చక్కగా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ రీసెంట్గా మీతో షేర్ చేసుకున్నాను కదా తులసి మొక్కని ఉడత తినేస్తుంది అని. మీరు చాలామంది ఎక్కువ కమెంట్స్ ఏం పెట్టారంటే అది తినకుండా దాన్ని అవాయిడ్ చేయండి, దాన్ని దృష్టి మళ్ళించి దానికి ఫుడ్ ఏమైనా పెట్టండి అని అన్నారని దానికి ఫుడ్ పెట్టాను అనమాట ఈ విధంగా. బట్ చేటలు ఎందుకు పెట్టాను అంటే మళ్ళీ మీరు అనుకోవచ్చు అది లోపలికి వెళ్ళి తినగలిగేలాగా ఉంటుంది అని చెప్పి ఒక చిన్ని చేట ఉందన్నమాట నా దగ్గర ఇలాగా. సో సంబంధించిన చేట ఉంది కదా అని చెప్పి అందులో అలా ఫుడ్ వేసానే కానీ వేసి నేను చెక్ చేశాను, కర్టెన్ పక్క నుండి అయితే ట్రై చేశాను చూడడానికి. అది ఖచ్చితంగా వచ్చి తిన్నదండి. తిని దాని కడుపు నిండినట్టు ఉంది. పక్కన ఇంకో బౌల్లో కూడా వాటర్ కూడా పెట్టుంచాను. అది తినడం అలా మసులుతుంది ఆ చుట్టుపక్కల అయితేనే. బట్ తులసి మొక్కలను అయితే తులసి కొమ్మలను కానీ ఏం చేయలేదు, ఆకులు కూడా తినడం ఏం లేదు. కానీ పువ్వులు మాత్రం కాస్త తుంచేసి వెళ్ళిపోతుంది. దానికి అది ఇరిటేటింగ్గా అనిపిస్తుందేమో, నాకు అదైతే అర్థం కాలేదు.
ఇంతవరకు బాగానే ఉంది. మొక్కల విషయానికైతే ఇంకా వెళ్ళట్లేదు. మందార మొక్కలకి మొగ్గలు వేస్తుంటుంటే తీసేస్తుంది అన్నాను కదా, సో అంతవరకు ఏం ప్రస్తుతానికి ఏం లేదు. కానీ thank you so much అండి. దానికి ఫుడ్ పెట్టాలి అని అంటే ఎందుకు భయపడ్డాను అంటే దానికి ఇలా అలవాటు చేసినట్టు అయిపోతుందేమో అన్నట్టుగా అనుకున్నాను. బట్ అది ఖచ్చితంగా వస్తుంది, ఫుడ్ కోసం కాకపోయినా మొక్కల కోసమైనా వస్తుంది కదా. ఇంకా రోజు దానికి వచ్చే అలవాటు ఉంది కాబట్టి మనం ఫుడ్ పెట్టడం బెస్ట్ అని అలా రైస్ కానీ శనగలు కానీ ఇవన్నీ ఒక్కొక్కటిగా పెడుతున్నా. బట్ శనగలు ఎక్కువగా తినడాన్ని అయితే నేను గమనించాను. దానితో పాటుగానే చుట్టుపక్కల ఉండే పావురాలు కూడా వస్తూ ఉంటాయి కదా, అవి కూడా వచ్చి తింటున్నాయి అన్నమాట. సర్లే అనుకున్నది ఒకటి జరిగింది ఇంకోటి అని హ్యాపీ అయిపోయాను. సో మీకు thanks చెప్పాలి ఎవరైతే నాకు సలహా ఇచ్చారో వాళ్ళందరికీ. సో ఇదండి, అంటే ఉడత కాబట్టి మంచిది కాబట్టి మనం ఈ విధంగా దాన్ని ఎంకరేజ్ చేసాము. ఎలకలు కూడా చాలా వరకు వచ్చి ఈ మొక్కలు తినేసి కొరికేస్తూ ఉంటాయి, అవి కూడా చాలా డ్యామేజ్ చేస్తాయి. నేను రాజోలో ఉన్నప్పుడు చాలా బీభత్సం సృష్టించింది అవి. వాటికి మాత్రం మనం ఫుడ్ అలా పెట్టి ఎంకరేజ్ చేయలేము కదా, బట్ వాటికి మాత్రం ఖచ్చితంగా బోన్ అనేది ఏర్పాటు చేసి దాన్ని అలా పట్టి వేరే ఎక్కడైనా వదిలేయడం బెస్ట్ అనిపించి నేను అప్పుడు అలా చేశాను. ఓకేనండి, ఈరోజు బిస్మిల్లా బాత్ ఏదైతే చేశానో సో అది పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ టైంలో తినేశారు కదా అని చెప్పి నేను ఈరోజు lunch లోకి దొండకాయల్ని, బీన్స్ని, కాలీఫ్లవర్ మూడింటిని కలిపి నార్మల్ బేసిక్ ఫ్రై అనండి. కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని వెజిటబుల్స్ అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకుని ఫ్రై అయిపోతూ నెమ్మదిగా మూత పెట్టుకుని మనం వాటిని దగ్గర దగ్గరగా మగ్గిస్తూ ఉండాలన్నమాట. సో అలా లో ఫ్లేమ్లో పెట్టి ఎవ్రీ 5 మినిట్స్కి ఫ్రై చేసుకుంటూ ఉండి అందులో కాస్త ఉప్పు, కారం, పసుపు వేసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా కుదిరింది. అండ్ ఈరోజు ఈ ఫ్రై కర్రీతో పాటుగానే ఎలానో యాజ్ యూజువల్గా పెరుగు ఎలాగా ఉంటుంది, బట్ వీటితో పాటుగానే గోంగూర పచ్చడి అనేది ఉంది. సో ఆ పచ్చడిలోనే కాస్త నెయ్యి వడ్డించుకుని చక్కగా వేడివేడి అన్నంలో తిన్నాను. ఎక్సలెంట్ అండి. సో ఇంకా అలా ఈవినింగ్ అయింది. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఆకలిస్తుంది అంటుంటే ఇలా నూడిల్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను వాళ్ళకైతే, మ్యాగీ అయితేనే. యాక్చువల్గా ఈరోజు వీడియో కూడా చాలా లేట్గానే పోస్ట్ చేయొచ్చు మేబీ, ఎందుకంటే ఇక్కడ సిగ్నల్స్ అసలు సరిగా బాగాలేదండి, వైఫై సరిగా నెట్వర్క్ వర్క్ అవ్వట్లేదు. నేనైతే ఎంతవరకు ట్రై చేద్దామంటే అంతవరకు ట్రై చేస్తున్నాను, తొందరగా పోస్ట్ చేయాలనే ఉంటుంది నాకు కూడాని. బట్ లేట్ అయితే ఏమీ అనుకోకండి, ఓకేనా? లేదంటే నాకు ఈరోజు కుదరలేదంటే రేపైనా పోస్ట్ చేద్దామా అంటే ఇందులో కాస్త యూస్ఫుల్ టాపిక్ ఏంటి అంటే మళ్ళీ నెక్స్ట్ డేకి పూజకి సంబంధించి ఏం ప్రసాదం అనేది వండుతున్నాము, ఏమి ఇష్టమైనటువంటి అమ్మవారికి అవతారానికి సంబంధించిన వస్త్రాలు కూడా చెప్తున్నాను కాబట్టి అందుకోసం నేను చాలా తొందరగానే పోస్ట్ చేయాలనుకుంటున్నా. కానీ అసలు ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే అపార్ట్మెంట్లో ఏదో ఒక వర్క్ జరగడం, లేదు అంటే ఇలా నెట్వర్క్ ప్రాబ్లం ఉండడం. అంటే వచ్చినప్పటి నుండి నెట్వర్క్ ప్రాబ్లం అయితే లేదు కానీ ఈరోజు ఎక్కువ చూపిస్తుంది. ఓకే, ఆల్రెడీ చూసారు కదండి, ఈవినింగ్ పూజ అది కూడా కంప్లీట్ చేసేసుకున్నాను చక్కగాని. తులసి కోట దగ్గర కూడా దీపం అది పెట్టేసుకున్నాను. అండ్ ఈవినింగ్ రొటీన్ ఆ విధంగా కంప్లీట్ అయింది. పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు, ఒకరోజు ఆడుకుంటారు, ఒకరోజు కొట్టుకుంటూ ఉంటారు.
ఏదేమైనా కానీ ఎండ్ ఆఫ్ the day మళ్ళీ కలుసుకుంటారు. అది హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం అయితేనే. ఓకేనండి, దసరా స్టార్ట్ అవ్వడానికి ముందుగానే మేము ఇక్కడ కర్టెన్ రాడ్స్కి సంబంధించి ఇంతకుముందు మీతో షేర్ చేసుకున్నాను కదా టాపిక్ అయితేనే. అండ్ ఇక్కడ మేము వేయించాలని అనుకున్నాం, మేము వేయించి ఓనర్స్కి చెప్దామని అనుకున్నాము. సో యాక్చువల్గా ఓనర్స్ అయితే ఇలా కర్టెన్స్ వేసి ఇవ్వాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు, కానీ కార్పెంటర్ అయితే హ్యాండ్ ఇచ్చారని చెప్పేసి ఇంకా అలా చెప్పారు మాకు. సర్లే మేమే వేయించుకుందామని మేము ఇంకొక కార్పెంటర్ని చూసుకుని మేము మాట్లాడుకుంటే, సో ఆయన వేసిస్తానని అన్న ఆయన ఈయన చాలా లేట్ చేసేసారన్నమాట. ఇంకా వెంటనే కబురు పెడితే వచ్చి వేసి అన్నీ చేసి వెళ్ళారన్నమాట కర్టెన్ రాడ్స్కి అయితేనే. ఇదంతా దసరా ముందు జరిగింది. నేను ఇవన్నీ కూడా ఏదో వీడియోలో ఇంక్లూడ్ చేద్దామని అనుకున్నా, అంటే షేర్ చేద్దామని, అలా అలా లేట్ అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. I hope మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye.